Hit man Rohit Sharma మరోసారి తన విధ్వంసకర బ్యాటింగ్ తో అరాచకం సృష్టించాడు. అవును friends, M I versus C S K match లో చెన్నై టీం ఇచ్చిన రెండు వందల ఏడు పరుగుల టార్గెట్ ఛేదనలో Rohit Sharma బీభత్సంగా బ్యాటింగ్ చేశాడు. ఫోర్లు సిక్స్లతో వాంఖడేని హోరెత్తించేశాడు. ఇక ఈ మ్యాచ్ లో మూడు సిక్స్లు బాదగానే టీ ట్వంటీ ఫార్మాట్ లో ఐదు వందల సిక్స్లు బాదిన ఫస్ట్ ఇండియన్ క్రికెటర్ గా చరిత్ర సృష్టించాడు. అక్కడితో ఆగని హిట్ మ్యాన్ తన తుఫాన్ బ్యాటింగ్ తో చెన్నై టీంలో గుబులు రేపాడు. ఇంకో ఎండ్లో వికెట్స్ ని కూల్చుతూ ఒత్తిడి పెంచాలని చూసిన చెన్నైపై ఒంటరి పోరాటం చేశాడు. నిజంగా రోహిత్ కి ఏ ఒక్క బ్యాటర్ అయినా కొంచెం సహకారం అందించి ఉంటేనా రోహిత్ మ్యాచ్ ని గెలిపించేవాడే. హిట్ మ్యాన్ కేవలం అరవై మూడు బంతుల్లోనే ఐదు సిక్స్లు పదకొండు ఫోర్లతో నూట ఐదు పరుగులు సాధించి not out గా నిలిచాడు. ముంబై టీం చేసిన నూట ఎనభై ఆరు పరుగుల్లో రోహిత్ ఒక్కడివే నూట ఐదు పరుగులంటే అర్థం చేసుకోండి మిగతా వారు ఎంత పేలవంగా బ్యాటింగ్ చేశారో అని. ఇక ముంబై టీం చెన్నై టీం చేతిలో ఇరవై పరుగుల తేడాతో ఓడిపోయింది. కానీ రోహిత్ సెంచరీ మాత్రం మ్యాచ్ కే హైలైట్ గా నిలిచింది. మరి రోహిత్ సూపర్ సెంచరీ మిమ్మల్ని ఆకట్టుకుందా? మీ ఆన్సర్ ఎస్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే రోహిత్ ఫ్యాన్స్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.